Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే కలక ఈ వీడియోలో kalakada మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు వచ్చి ఈరోజు ధరలు అయితే కనుక సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. భలే రేట్లు అయితే బా ధారాళంగా పెరిగాయి, భారీగా పెరిగాయి అన్నమాట. ఎంతవరకు పెరిగాయి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా kalakada మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈరోజు kalakada మార్కెట్లో పదహైదు కిలోల బాక్సు ఈరోజు వచ్చిందను శుక్రవారము, అలాగే ఇరవై నాలుగో తారీఖున మే నెల. త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు చూసుకుంటే కనుక వంద నుంచి నూట యాభై, రెండు వందలు, రెండు వందల ఎనభై వరకు అయితే టాప్ రేట్ నిలిచింది ఫ్రెండ్స్ త్రీ గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల ఎనభై నుంచి మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు, ఐదు వందల వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్ సెకండ్ క్వాలిటీ. అలాగే first quality top and top చూసుకుంటే కనుక ఐదు వందల నుంచి ఆరు వందలు, ఏడు వందలు టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు అయితే కనుక టమాటా ధర kalakada రేట్.